హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో స్కీమ్ వచ్చేసి Udan, యుడిఏఎన్. Udan అంటే ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్, అంటే దేశంలో ఉన్న సాధారణ మనిషి, మధ్యతరగతి మనిషి కూడా ఫ్లైట్లో ఎక్కాలని ఈ పథకం ఉద్దేశం. అంటే మన దేశంలో హవాయి చెప్పులు వేసుకునే వారు కూడా హవాయి జహాజ్ అంటే ఫ్లైట్ ఎక్కాలని రెండు వేల పదిహేడో సంవత్సరంలో ప్రధాని మోదీ ఈ పథకాన్ని తీసుకువచ్చారు. వచ్చే పది సంవత్సరాల్లో దేశంలో ఉన్న వెయ్యి రూట్లకు ఫ్లైట్స్ కనెక్ట్ చేయడం వల్ల సంవత్సరానికి దేశంలోని కోటి మంది ఫ్లైట్స్లో ట్రావెల్ చేస్తారని ఈ Udan స్కీమ్ తీసుకువచ్చారు. ఈ స్కీమ్ ద్వారా జిల్లా స్థాయిలో విమానాశ్రయాలను అభివృద్ధి చేయాలని రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ ఆర్సీఎస్ అంటారు, దీన్ని తీసుకువచ్చారు. జిల్లా స్థాయిలో రీజనల్ ఎయిర్పోర్ట్స్ డెవలప్ చేయడం ద్వారా దేశంలో ఎయిర్ ట్రావెల్ కనెక్టివిటీ పెరగడం వల్ల ఎకనామిక్ గ్రోత్ బాగా ఉంటుందని ప్రధాని మోదీ భావించారు. అంతేకాకుండా దేశంలోని ప్రతి జిల్లాలో ఒక ఎయిర్పోర్ట్ ఉండడం ద్వారా సంవత్సరానికి ఒక కోటి మంది తక్కువ ఖర్చుతో ఎయిర్ ట్రావెల్ చేస్తారని Udan స్కీమ్ తీసుకువచ్చారు. అయితే మన దేశంలో ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఒక కిలోమీటర్ దూరం ప్రయాణించడానికి సగటున పది రూపాయలు ఖర్చు చేస్తున్నాడు. ఇదే ఖర్చుతో లేదా ఇంతకంటే తక్కువ ఖర్చుతో విమానంలో ప్రయాణించాలని దేశంలో చాలా రీజనల్ ఎయిర్పోర్ట్స్ని అభివృద్ధి చేశారు. అయితే ఈ Udan స్కీమ్లో భాగంగా ఒక ఫ్లైట్లో యాభై శాతం సీట్స్ని ప్రయాణికులకు విమానయాన సంస్థలు అందిస్తాయి. ఒక్కో సీట్కి ఒక గంట ప్రయాణానికి కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ప్రయాణికుడి నుంచి ఛార్జ్ చేస్తారు. మిగిలిన యాభై శాతం సీట్స్ని మార్కెట్ రేట్ ప్రకారంగా విమానయాన సంస్థలు అమ్ముకోవచ్చు. అలాగే థర్టీ మినిట్స్ కంటే తక్కువ ఉన్న హెలికాప్టర్ ట్రావెలింగ్కి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ప్రయాణికుడి నుంచి వసూలు చేస్తారు. అంతేకాకుండా కొన్ని ఎయిర్ రూట్స్లో విమానాలు నడపడానికి మొదట్లో కొంతవరకు లాస్ వస్తుందని కేంద్ర ప్రభుత్వం వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ద్వారా విమాన సంస్థలకు ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటే విమానంలో ఖాళీగా ఉన్న సీట్లకు కేంద్ర ప్రభుత్వం డబ్బుని చెల్లిస్తుంది. అంతేకాకుండా ఈ రూట్స్లో విమానాలు నడిపే సంస్థలకు కొన్ని ట్యాక్స్ బెనిఫిట్స్, అలాగే మెయింటెనెన్స్ ఖర్చును కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. అంతేకాకుండా Udan స్కీమ్ ద్వారా రీజనల్ రూట్స్లో నడుపుతున్న ఫ్లైట్ టికెట్స్పై ఒక శాతం జీఎస్టీని పది సంవత్సరాల వరకు కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. విమానయాన సంస్థలకు parking fee, navigation charges, security charges, fire services మరియు ఇతర ఆపరేషనల్ ఛార్జెస్ని కేంద్ర ప్రభుత్వం ఈ Udan స్కీమ్ ద్వారా భరిస్తుంది. ఇప్పటి వరకు Udan స్కీమ్ ద్వారా మన దేశం సాధించిన విజయాల విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఐదు వందల పంతొమ్మిది ఎయిర్ రూట్స్లో సుమారు ఒక కోటి నలభై లక్షల మంది ప్రయాణించారు. ఈ ఐదు వందల పంతొమ్మిది ఎయిర్ రూట్స్లో యాభై మూడు శాతం టూరిజం రూట్స్ ఉన్నాయి. అలాగే నలభై ఎనిమిది హెలికాప్టర్ రూట్స్ కూడా ఉన్నాయి. ఈ హెలికాప్టర్ రూట్స్ వచ్చేసి ఉత్తరాఖండ్, హిమాలయాలు ఇటువైపు ఉంటాయి ఎక్కువగా.
ఈ udan స్కీమ్ ద్వారా దేశంలోని పదమూడు ఎయిర్లైన్స్ కంపెనీస్ రెండు లక్షల యాభై ఆరు వేల ఫ్లైట్స్ని నడుపుతున్నాయి. అంతేకాకుండా రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ ద్వారా కొత్త ఎయిర్పోర్ట్స్ని నిర్మించడానికి లేదా ఉన్న ఎయిర్పోర్ట్స్ని డెవలప్ చేయడానికి రాష్ట్రాల నుంచి land support, one percentage V A T బెనిఫిట్స్ని కూడా కేంద్ర ప్రభుత్వం కోరుతుంది. అయితే ఈ ఎయిర్పోర్ట్స్ ద్వారా వచ్చిన లాభాల్లో తిరిగి ఇరవై శాతం రాష్ట్రాలకు అందిస్తుంది. రెండు వేల పద్నాలుగు ముందు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి డెబ్బై సంవత్సరాలుగా మన దేశంలో డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్స్ ఉంటే ఈ పది సంవత్సరాల్లో మరో డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్స్ని కేంద్ర ప్ర కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం నిర్మించింది. ఇప్పుడు దేశం మొత్తం మీద ఎయిర్పోర్ట్ల సంఖ్య నూట నలభై ఎనిమిదికి చేరింది. udan స్కీమ్ ప్రారంభించిన తర్వాత దేశంలో ఎంప్లాయ్మెంట్, టూరిజం మరియు త్రీ పర్సెంట్ వరకు బిజినెస్ డెవలప్మెంట్ కూడా పెరిగింది. ఈ రీజనల్ ఎయిర్పోర్ట్స్ లేనప్పుడు దేశంలో ఉన్న ఆరు మేజర్ సిటీస్కి మాత్రమే ఎయిర్ కనెక్టివిటీ ఉండేది. ఇప్పుడు అది నూట యాభై సిటీస్గా పెరిగింది. ముందు ముందు మరొక నూట యాభై సిటీస్కి ఎయిర్ కనెక్టివిటీ పెంచాలని కేంద్ర ప్రభుత్వం గోల్గా పెట్టుకుంది. దేశంలో ఉన్న tier two, tier three cities అన్నింటినీ కూడా రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ ద్వారా వచ్చే పది సంవత్సరాల్లో కలపాలని ప్రధాని మోదీ నిర్ణయించారు. అంటే రెండు వేల ఇరవై ఏడో సంవత్సరానికి వరకు ఈ అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి రీజనల్ ఎయిర్పోర్ట్స్ కనెక్టివిటీ కోసం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పన్నెండు వందల నలభై నాలుగు కోట్ల బడ్జెట్ను కేటాయించారు. ఈ బడ్జెట్ ద్వారా దేశంలో మరొక ఇరవై రెండు ఎయిర్పోర్ట్స్ని డెవలప్ చేయనున్నారు. అయితే ఈ udan స్కీమ్ ద్వారా దేశంలో పద్నాలుగు ఏరోడ్రోమ్ ఫ్లైట్స్, అంటే వీటిని సీ ప్లేన్స్ అని కూడా అంటారు, వాటర్లో ల్యాండ్ అయ్యే విమానం లక్షద్వీప్, అండమాన్ నికోబార్, నర్మా నర్మదా నది ఒడ్డున ఉన్న Sardar Vallabhbhai Patel Statue of Unity దగ్గర, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ మరియు నాగార్జున సాగర్లలో ఈ సీ ప్లేన్ ఎయిర్పోర్ట్స్ని రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం భావించింది. అయితే కరోనా వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అయితే అప్పటికే నర్మదా నది ఒడ్డున ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి అహ్మదాబాద్ నుంచి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి సర్వీసెస్ ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఈ స్కీమ్ అక్కడ నడుస్తుంది. ఏరోడ్రోమ్ సీ ప్లేన్స్ దిగుతూ అక్కడ మొదలుపెట్టారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు కూడా తొందరలో మొదలవ్వాలని కోరుకుందాం. అయితే ఈ udan స్కీమ్ నేను చెప్పినట్టు ఓన్లీ ఇది వచ్చేసి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఈ రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ అని ముందుగా చెప్పాను. సో అంటే కడప ఎయిర్పోర్ట్కి ఇది వర్తిస్తుంది, వీటికే రెండు వేల ఐదు వందలు ఉంటుంది. సో మిగిలినవి అంటే హైదరాబాద్ నుంచి మనం ఢిల్లీ వెళ్ళదలుచుకున్నా, లేకపోతే కోల్కతా నుంచి బెంగళూరు రావాలనుకున్నా, ఇలాంటి వాటికి ఈ udan స్కీమ్ వర్తించదు. చాలామంది udan స్కీమ్ గంటలోపు జర్నీ రెండు వేల ఐదు వందలు అంటే ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్ నుంచి వేరే ఎయిర్పోర్ట్ కనుక్కుంటున్నారు. ఇది అర్బన్ టు అర్బన్ ఎయిర్పోర్ట్స్ కాదు, ఇది రీజనల్ టు అర్బన్ ఎయిర్పోర్ట్స్కి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అయితే రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.